మీరు inter exams కి, థియరీ ఎగ్జామ్స్కి రాయడానికి వెళ్తున్నారా? అయితే ఈ ముఖ్యమైన విషయాలు తెలుసుకుని వెళ్తే మీకు కూడా బాగుంటుంది, మీ పక్కన వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. సో డీపార్ చేయడము, కాపీ కొడితే పక్కన పెట్టడం అనేది జరుగుతూనే ఉంటుంది కాబట్టి డీపార్ ఎలా చేస్తారో అలాగే కాపీ కొడితే ఎలాంటి శిక్షలు ఉంటాయనేది ఈ ఎగ్జామ్స్లో మనం క్లియర్గా తెలుసుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. తప్పకుండా స్కిప్ చేయకుండా ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్గా ఉంటుంది. సో మామూలుగా కాపీ కొడితే ఏం జరుగుతుంది? చాలా మంది పిల్లలు అనుకుంటూ ఉంటారు 10th మాదిరి ఎగ్జామ్ జరుగుతాయి కాబట్టి మనం కూడా తీసుకుని వెళ్ళి రాయొచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఇన్ కేస్ ప్రిన్సిపల్ పట్టుకున్నా అక్కడ ఉన్నటువంటి DO chief అంటారు, ఇద్దరు ఉంటారు అనమాట గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు పట్టుకున్నా కూడా సివియర్ యాక్షన్ అయితే ఉంటుంది. ఇన్ కేసు వచ్చినటువంటి స్క్వాడ్ పట్టుకుంటే ఖచ్చితంగా 1 ఇయర్ కానీ లేదంటే 3 ఇయర్స్ కానీ ఎగ్జామ్ రాయకుండా చేసే అవకాశం ఉంటుంది. లేదంటే ప్రిన్సిపల్ కానీ లేకపోతే DO chief అని ఇద్దరు ఉంటారు కదా గవర్నమెంట్ వాళ్ళు, వాళ్ళు పట్టుకుంటే ఆ సబ్జెక్టుకి సంబంధించి ఏవైతే నువ్వు రాస్తున్నావో కాపీ రాస్తే ఆ కాపీ నీ ఆన్సర్ షీట్కి పిన్ చేసి పక్కన పడేస్తారు. ఆ సబ్జెక్ట్ నుంచి మాత్రమే ఫెయిల్ చేయడం జరుగుతుందన్నమాట. కొంతమంది సివియర్గా తీసుకుంటారు, కొంతమంది లైట్గా తీసుకుంటారు. ఆ పిల్లోడు చేసినటువంటి విధి విధానాలు, ఆ పాప చేసినటువంటి విధి విధానాలు బట్టి, రిక్వెస్ట్ని బట్టి జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మన కాలేజ్కి ఎవరైనా స్క్వాడ్ వచ్చినట్టయితే వాళ్ళు మాత్రం సివియర్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో వాళ్ళ పేరుతో సహా ఆ పేపర్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఈ మాల్ ప్రాక్టీస్ అనేది వదిలిపెడితే చాలా మంచిది. పక్కన చూసినా కూడా ఒక్కొక్కసారి సివియర్ యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి విధి విధానాలు తెలుసుకుని స్టూడెంట్స్ భద్రతగా ఎగ్జామ్స్ రాస్తే చాలా మంచిది అనమాట. అలాగే రూమ్కి ఎంతమంది ఉంటారని చాలా మంది అడిగారు. రూమ్కి కనీసం 40 మెంబర్స్ పైన ఉంటారు, 40 నుంచి 50 బిలో ఉంటారు. లేదంటే ఒకే రూమ్ పెద్దదైతే కనీసం 100 మెంబర్స్ వేసి ఇద్దరు లెక్చరర్స్ చేసే అవకాశం అయితే ఉంటుంది.